కొద్దిగా స్టోరీ రొటీన్ అంటారు కొంతమంది, అంటే అంత
ఇప్పుడు సెంటి ఇప్పుడు కొత్తగా ఏం రాస్తారన్న? కొత్తగా రాస్తే చూడరు. వన్ నేను ఒక్కడే రాశారు, చేశారు, ఎవరు చూశారు? ఎవరు చూడలే. మరి కొత్తగా తీస్తే చేయరు. మరి అందరు కమర్షియల్ సినిమా అన్నప్పుడు కమర్షియల్ సినిమానే ఉంటుంది, ఎక్స్పెరిమెంట్ సినిమాలు కాదు ఇవి.
ఫస్ట్ హాఫ్ శ్రీలీల మహేష్ కొద్దిగా ఎక్కువైంది, లవ్ సీన్స్ అది అంత వర్కౌట్ కాలేదంటారు ఫస్ట్ హాఫ్.
వర్కౌట్ కాలే అంటే అది చూసే వాళ్ళని బట్టి ఉంటుంది. ఇంకా లవ్ సీన్స్ అంటే రొమాన్స్, కిస్సులు, హగ్గులు ఉంటేనే లవ్ అంటే అది తప్పు.
తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది మరి?
అన్న తను తన న్యాయం చేసిండు. మనం అనుకుంటాం కానీ అన్ని పాటలు బాగున్నాయి. మనం అను- కుర్చీ మడత పెట్టే సాంగ్, ఇంకొకటి టూ మినిట్స్ మధ్యలో సాంగ్ ఉంటుంది మామయ్య, ఆ సాంగ్ చాలా బాగుంది.
ఏ సాంగ్ నచ్చిందన్న?
కామెడీ పరంగా ఏమన్నా బాగుందా? ఓకేనా?
వెన్నెల కిషోర్, మహేష్ బాబు గారు ఉన్న ప్రతి సీన్ మనం అందరం ఎంజాయ్ చేస్తాము వాళ్ళిద్దరి మధ్యలో.
కొంచెం లాగ్ ఉందనేసి అన్నారు.
లాగ్ అంటే ఇంట్రొడక్ట్ చేస్తుంటారు కదా అన్ని క్యారెక్టర్లు, మీకు అట్లా లేట్ అనిపిస్తుంది. చాలా క్యారెక్టర్స్ ఉంటాయి ఈ సినిమాలో. త్రివిక్రమ్ అంటేనే చాలా క్యారెక్టర్లు దింపుతారు ఆయన. సో దాన్ని చూసినప్పుడు మనకు అనిపిస్తుంది కదా ఈ లాగ్ అవుతుంది అది అని. క్యారెక్టర్స్ అన్ని అడాప్ట్ చేసుకునే టైంకే టైం పడుతుంది, అందుకే సెకండ్ హాఫ్ మనకు నచ్చుతుంది అంతే.
లాస్ట్ ఇయర్ సంక్రాంతికి బాలయ్య బాబు గారు, చిరంజీవి గారు మంచి బ్లాక్
ఉంది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ క్లైమాక్స్ కానీ చింపేశారు మూవీని. క్లైమాక్స్ అసలు అన్ఎక్స్పెక్టెడ్, మొత్తం తిరిగేసిన టర్న్, చాలా బిగ్ టర్న్ ఉండే మూవీ, కానీ చాలా బాగుంది మూవీ. ఓకే, జై బాబు.
మీరు మహేష్ బాబు ఫ్యానా?
నేను చాలా పెద్ద మహేష్ బాబు ఫ్యాన్.
అవునా? ఒక స్టెప్ మహేష్ బాబు కోసం అని ఒక స్టెప్ వేయండి ఈడ.
నేను కొంచెం కష్టం.
ఏ అట్లే లేదు, మహేష్ బాబు ఫ్యాన్ ఇప్పుడు తగ్గేది లేదు, లేదు, లేదు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి ఏ స్టెప్ కావాలి?
చేయాల్సిందే, చేయాల్సిందే. కుర్చీ మడత పెట్టి ఎట్లా చేసిండు మహేష్ అన్న? చేయండి, కమాన్ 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 కమాన్.
మహేష్ బాబు స్టెప్ అంటే
ఒక స్టెప్, ఒక స్టెప్, ఒక స్టెప్ మహేష్ బాబు కోసం ఒక స్టెప్, కమాన్ కమాన్.
స్టెప్ స్టెప్ అవ్వదు మాతో.
కుర్చీ మడత
మా వేరే ఈ డాన్సర్ చేస్తాడు, డాన్సర్.
లేదు, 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 మహేష్ బాబు మహేష్ బాబు ఫ్యాన్ చేయాల్సిందే.
స్టెప్ వీడు చేస్తాడు డాన్స్.
బాబులకే బాబు.
స్టోరీ ఏం లేదు, లాస్ట్ లాస్ట్ లా థర్టీ మినిట్స్ బాగుందన్న. అది అసలు అయితే one hour thirty five minutes cinema.
స్లోగా నడిచిందా ఏంటి?
అసలు సినిమా స్టోరీ లేదు బ్రో.
డిసప్పాయింట్మెంట్.